సూపర్ సూపర్ శారీస్ మీ ముందుకు ఈరోజు తీసుకొచ్చిన. Hello, welcome to Mrunali collections Narayanpet. So ఏంటంటే ఈరోజు అయితే collection super super duper collection అండి. ఇప్పుడున్న పెళ్ళిళ్ళ సీజన్లో పెళ్లి సందడి హ్యాండ్లూమ్ శారీస్లో తీసుకొచ్చాము. ఇవి వచ్చేసి పెళ్లి సందడి శారీస్ అని అంటారు. సో చూపిస్తున్నాను. శారీ నెంబర్ వన్, ఇది వచ్చేసి చిక్కు కలర్ అండి. ఎంతో బ్యూటిఫుల్ చీకు కలర్ అండ్ బార్డర్ వచ్చేసి ఇలా పెళ్లి సందడి ఉంటుంది. అండ్ కింద డమరు అంటారు కదా, సో ఆ పెళ్లి సందడి అనేది ఇందులో కూడా కనిపిస్తుంది శారీస్లో. ఎంచక్క పెద్దవారు కానీ చిన్నవారు కానీ ఏ ఏజ్ గ్రూప్ లేకుండా హ్యాపీగా ఎవరైనా వేర్ చేసే శారీస్ ఉన్నాయా అంటే అవి మన నారాయణపేట హ్యాండ్లూమ్ శారీస్ అండి. అంత బ్యూటిఫుల్గా ఉంటాయి ఈ శారీస్. మన నారాయణపేట శారీస్లో ఎలిఫెంట్, బిగ్ బార్డర్ అవన్నీ కాదండి, ఎన్నో రకాల కలెక్షన్స్ మన మృణాలి కలెక్షన్ ఛానల్లో ఉంటాయి. ఒక్కసారి కొత్తగా చూసేవాళ్ళు లైక్ కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరము. సో శారీస్ అయితే ఇలా ప్లెయిన్గా ఉంటాయి అండ్ చెక్స్లో కూడా ఉంటాయి. అండ్ ఇలాంటి శారీస్ కూడా ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. అన్నీ కూడా వీడియో చేసి పెడతాను, మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. సో ఈ పెళ్లి సందడి శారీస్ అయితే ఇలా ప్లెయిన్గా ఇచ్చారు అండ్ పైన ఇలా స్మాల్ బార్డర్స్తో పేర్ చేసి ఎంతో బ్యూటిఫుల్గా జరీ వర్క్ ఇచ్చారండి. ఇది వచ్చేసి ఇలా కాయిన్స్ రుద్రాక్ష టైప్లో ఇచ్చారు. అండ్ ఓవరాల్గా శారీ ప్లెయిన్గా ఉంటుంది. అండ్ ఇలా పెళ్లి సందడి థీమ్తో ఇలా ఢమరుకంతో ఎంతో బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ మాత్రం. నేను ఓపెన్ చేస్తానండి, ఆగలేకపోతున్నాను. మీకు చూపించాలని ఎంతో ఆతృతతో ఈ పెళ్ళిళ్ళ సీజన్లో మీ మీకోసం ఎంతోమంది అడుగుతున్నారు ఇలాంటి శారీస్. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ మాత్రం. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. కట్టుకున్నా కూడా, మీరు కట్టుకున్నా కూడా అంత బ్యూటిఫుల్గా ఉంటారు. అండ్ ఈ సమ్మర్లో అస్సలు ఇవి మిస్ చేసుకోకండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. స్టాక్ అయితే చాలా లెస్గా ఉందండి. సో బల్క్ వాళ్ళు ఫస్ట్ కాంటాక్ట్ అవ్వండి. అండ్ సింగిల్ కూడా కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. చూడండి ఇలా ఉంటుంది, ఇలా కూడా కట్టుకోవచ్చు అండ్ స్టెప్స్ పెట్టి కూడా కట్టుకోవచ్చు. దీంట్లో కలర్స్ చూద్దామా మరి. ఫస్ట్ కలర్ వచ్చేసి లావెండర్, లైట్ లావెండర్ కలర్ అండి. సెకండ్ కలర్ వచ్చేసి బ్లూ కలర్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు వాట్సాప్ చేయండి విత్ స్క్రీన్ షాట్. అలాగే ఇది వచ్చేసి యాష్ కలర్ అండి. నేను అందుకే కలర్స్ బ్యాక్ సైడ్ నుండి చూపిస్తున్నాను, యాష్ కలర్. అండ్ ఇది వచ్చేసి మరూన్ కలర్ అండి, maroon colour, Krishna blue colour, Krishna blue. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి. గ్రీన్ లో త్రీ ఫోర్ గ్రీన్స్ ఉన్నాయి. సో మంచిగా అబ్జర్వ్ చేయండి ప్రతి ఒక్కరు కూడా, వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎంతో మంచి కలెక్షన్ అండి. ఇది వచ్చేసి ఇది నార్మల్గా గ్రీన్, రామా గ్రీన్ అంటాం కదా, అలా ఉందండి గ్రీన్. ఇది వచ్చేసి యాష్ కలర్లో డార్క్ అండి, సపోటా కలర్ లాగా ఉందండి. నేను కట్ నేను వేర్ చేసిందేమో ఇది డార్క్ చీకు కలర్ అండి, బెల్లం కలర్ అంటాం కదా అది. అండ్ లాస్ట్ కలర్ వచ్చేసి లేత గ్రీన్ కలర్ అండి, లేత గ్రీన్ కలర్. ఎంతో బ్యూటిఫుల్ శారీస్ అండి, నాకైతే చాలా చాలా బాగా నచ్చాయి. మీకు కూడా నచ్చి ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వెంటనే కాంటాక్ట్ అవ్వండి. Bulk single courier facility and video call facility కూడా ఉంది బల్క్ వాళ్ళకి. సో ఈ ఆపర్చునిటీ అస్సలు మిస్ అవ్వకండి. మనది ఆన్లైన్ సర్వీస్ ఉంది కాబట్టి ఎంచక్కా ఇంటి దగ్గర కూర్చొని హ్యాపీగా బుక్ చేసుకోండి. అండ్ చిన్న విషయం ఏంటంటే ఈ సమ్మర్ సీజన్లో ఇలాంటి హ్యాండ్లూమ్ శారీస్ ఇంకా చాలా రకాల హ్యాండ్లూమ్ శారీస్ కట్టుకుంటే చాలా కూల్గా ఉంటాయండి. నార్మల్గా ప్యూర్ కాటన్ కట్టుకుంటే కూల్గానే ఉంటాయి, బట్ హ్యాండ్లూమ్ శారీస్ అయితే ఇంకా వెయిట్లెస్ అండ్ కూల్గా ఉంటాయి అండ్ డిగ్నిటీ లుక్ కూడా కనిపిస్తుంది. ఎంప్లాయీస్ చాలామంది మన దగ్గర తీసుకుంటున్నారు. సో వాళ్ళందరికీ కూడా స్పెషల్గా thank you. And customers మీరు ఇచ్చే సపోర్ట్ మాకు ఎంతో అవసరము. అండ్ ఓల్డ్ కస్టమర్స్ అందరికీ కూడా thank you for good review. And కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you, bye bye.